భాగంగా ఈరోజు కవి సమ్మేళనం కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ డాక్టర్ ఎన్టీకే నాయక్ గారు, ఇన్ఛార్జ్ ఉపకులపతి గారు, రాయలసీమ విశ్వవిద్యాలయం వారికి ఆహ్వానం పలుకుతున్నాం sir. Please welcome on the dais. Welcome sir. తదుపరి శ్రీ జేఎస్ఆర్కే శర్మ గారు, తెలుగు భాష ఉత్తమ వికాసకర్త, మిమ్మల్ని కూడా ఆహ్వానం పలుకుతున్నాం సార్. దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. తదుపరి శ్రీ కె ప్రకాష్ గారు, కార్యదర్శి, జిల్లా గ్రంథాలయ సంస్థ కర్నూలు, వారికి కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం sir. Please come on the dais. So ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా శ్రీ జేఎస్ఆర్కే శర్మ గారిని కోరుచున్నాం సార్. Please carry on.
మా తెలుగు తల్లికి రాష్ట్రగీతం. అందరూ దయచేసి నిల్చున్నారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్ప, త్యాగయ్య గొంతులో తారాలు నాదాలు, తిక్కయ్య కలములో తీయదనాలు, నిత్యమై నిఖిలమై నిలిచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాజల కీర్తి, మహాజముల మణి మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
కవి సమ్మేళనంలో పాల్గొనే కవులను వేదిక మీదకి పిలవాలని కోరుతున్నాను. దయచేసి పిలవాలి.
ముఖ్యంగా ఈరోజు జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు కవుల సమ్మేళన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కవులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా శ్రీమతి కె సుబ్బలక్ష్మమ్మ మేడం గారికి వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం madam. Please come on the dais. Shri Syed Zaheer Ahmed గారు, వారికి కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే శ్రీ గంధాల సోమన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. తర్వాత శ్రీ స్వరూప్ సిన్హా గారు, వారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఆ తర్వాత శ్రీ వి శేఖర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం సార్. అలాగే ఎం చంద్రశేఖర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం sir. Please come on the dais please.
తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూనితిన్, నీవు నా ఉల్లంబందున నిలిచి జృంభణముగా నొత్తుల్ సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు ఆకునను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన.
ఈవేళ కవి సమ్మేళన కార్యక్రమం మన అదృష్టం కొద్దీ నాయక్ గారు రాయలసీమ యూనివర్సిటీ ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్గా రావడం చిన్న విషయం కాదు, అది మన అదృష్టంగా చెప్పుకోవాలి. ఇక్కడ ఒక విశ్వవిద్యాలయం ఉన్నదన్నమాట. ఈ గ్రంథాలయంలో ఒక విశ్వవిద్యాలయం ఉన్నది కాబట్టి వారు మాట్లాడతారు, విందాం. వారు తొందరగా పోవాలంటున్నారు కాబట్టి ఉన్న కవులకు సన్మానం కూడా తొందరగానే ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. ఇంకొక అంశం, ఏం పేరు గద్వాల సోమన్న గారు వారి పుస్తకాన్ని ఆవిష్కరించదలుచుకోవడం, అది కూడా ఈవేళ మనం ఆనందించదగినటువంటి విషయాల్లో ఒకటి.
చప్పట్లు.
మీరు మాట్లాడతారు? సరే, నేను మాట్లాడతాను. నిండుగా వెలుగు జాతి మనది, ఆ పాట అందరికీ పరిచయమే. తెలుగును మర్చిపోతున్నాం. ఈ తెలుగును మర్చిపోవడం దురదృష్టకరం. బిరుదవోలు రామిరెడ్డి అని నెల్లూరు ఇప్పుడు లేదు కీర్తిశేషులు, ఆయన ఒక పద్యం రాశారు తెలుగు భాష దుస్థితిని గురించి. పారచూచితి నేను 10,000 గృహముల తెలుగు తేజము జాడ తెలియదాయే, అమ్మ నాన్న నడి కమ్మని పలుకులు కర్ణరంధ్రములకు కఠినమాయే, మమ్మీ డాడీలను మాటలెప్పుడులాయే, పరభాషపై మోజు పెరిగిపోయి, చదువు బాధలు లేక గదులలో కొలువైన కావ్యములను మలినమాయే, దిక్కు దశలేక వ్యథ చెందే తెలుగు భాష, దిక్కు దశలేక వ్యథ చెందే తెలుగు భాష, అన్ని భాషల లెస్సన్న ఆంధ్రభోజ, దీని పునరుద్ధరింప ఇద్దర జనించి దిద్దుకోగదయ్య నీదు బిడ్డల తెలుగు తల్లి. అది నేటి తెలుగు దుస్థితి. రాయలసీమ యూనివర్సిటీ ఆయన పేరుతోనే పెట్టుకున్నాం. రాయలసీమ మనది, అర్థమైందే? ఇలాంటి సందర్భంలో ఇక ఇది గ్రంథాలయం. గ్రంథాలయాన్ని గురించి ఒక పాట పద్యము చెప్పకపోతే నాకు మనస్సు ఉండదు. అందుకని ఈసీ గారు పోకముందే 64 విద్యల ఒక్కచో నేర్వదగు నిలయం గ్రంథాలయం. 64 విద్యల నొక్కచో నేర్వదగు నిలయంబు గ్రంథాలయంబు. ఈ పద్యం రాసి సెక్రటరీ గారు తర్వాత ఎక్కడన్నా పెడితే అందరూ చూస్తుంటారు. దరిలేని దుఃఖ సాగర మీదంగ తరణి తుల్యంబు గ్రంథాలయంబు. బుద్ధిమతగ్రణుల్ మన పూర్వుల సగిన ధన నిధానంబు గ్రంథాలయంబు. అజ్ఞాన తిమిర సంహారంబుగా వెంచు అర్కతేజంబు గ్రంథాలయంబు. భారతీ భూషణ వికాస భాసురంబు పఠిత మహాజన సభా విభాసితంబు. వివిధ సత్కళా వైభవ విలసితంబు అఖిల జన పూజి గ్రంథాలయంబు. అఖిల జన పూజితంబు గ్రంథాలయం. ఇక పుస్తకం యొక్క గొప్పతనాన్ని గురించి కూడా ఒక మాట. గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా. గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా. ఆది మేటి నుండి ఆధునిక కవుల వరకు వారి రచనలనన్నింటిని పదిలపరచు పొత్తపు గుడి గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా. గ్రంథాలయమా వందనమమ్మా విజ్ఞానమందించే ఆలయమమ్మా. అజ్ఞానం తొలగించే జ్యోతివి సుమ్మా. పుస్తకాల సాగర సంగమమమ్మా. గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా. దేవతలందరి పురాణాలు కవులందరి కావ్యాలు ఎందరో నేతల చరిత్రలు మరెందరో నాయకుల ఆత్మకథలు నవలలు నాటకాలు శాస్త్రాలు శాస్త్రజ్ఞుల జీవితాలు. గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా. రామకృష్ణ వివేకానందుల వంటి మహనీయుల వాక్కుల సంగమ సాగరమా వందనం. చిట్టి కథలు, చిట్టి కథలు, పొట్టి కథలు, పొడుపు కథలు, విడుపు కథలు ఎందరెందరో మహనీయులు తీర్చిదిద్దిన నిలయమా, ఎందరెందరో మహనీయుల తీర్చిదిద్దిన నిలయమా, ఎందరెందరో మహనీయులు తీర్చిదిద్దిన నిలయం. గాడిచర్ల గారు గ్రంథాలయ ఉద్యమానికి సేవ చేసినటువంటి మహానుభావుడు. దినపత్రిక, వారపత్రిక, పక్షపత్రిక, మాసపత్రిక, చందమామ వంటి పిల్లల పత్రికలెన్నో ఎన్నెన్నో. ఆ బాల గోపాలం నీ నుండి విజ్ఞానం, ఆ బాల గోపాలం నీ నుండి విజ్ఞానం అందుకొందురు ఎదిగి నిలుతురు. గ్రంథాలయమా గ్రంథాలయమా పుస్తక ప్రేమికుల పుణ్యప్రదమా.